Praise Lord. మీ అందరికీ నా ప్రత్యేక వందనాలండి. ఈ సమయంలో ఒక చిన్న మాటను మనం చదువుకుని ధ్యానించుకుందాం. ఏ మాట అంటే, గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాట. నేను మనుషులు దయను కోరుకుంటున్నానా, దేవుని దయను కోరుకుంటున్నానా? నేను మనుషులను సంతోష పెట్టాలనుకుంటున్నానా, దేవుని సంతోష పెట్టాలనుకుంటున్నానా? నేను మనుషులను సంతోష పెడితే నేను దేవుని దోషను ఎప్పటికీ కాలేను, ఎప్పటికీ కాలేను అని వారు దేవుణ్ణి ఎలా సంతోష పెట్టాలని ప్రయాసపడేవారండి. అర్థమవుతుంది మీకు? దేవుణ్ణి ఎలా సంతోష పెట్టాలని ప్రయాసపడేవారు. ఈరోజు మనం దేవుని ద్వారా ఎలా సంతోషపడాలని ప్రయాసపడుతున్నాం. ఒక్కసారి మనందరం ఈ మాటని రాత్రికాల సమయంలో హృదయపూర్వకంగా ఆలోచిద్దామండి. ప్రతిరోజు దేవుణ్ణి ఎలా సంతోషపరచాలని బ్రతుకుతున్నామో, దేవుని ద్వారా ఎలాగ సంతోషపడాలి, లాభం పొందాలని బ్రతుకుతున్నామో. నిజమైన క్రైస్తవుడు ఎలా బ్రతుకుతాడని బైబిల్ చెప్తుందంటే, దేవుణ్ణి సంతోషపరచడం కొరకు ప్రయాసపడతాడంట. దేవుని సంతోషపరచడం కొరకు ప్రతి దినము ప్రభుని ఎలా సంతోషపరచాలి, నేను ఏం చేస్తే, నేను ఎలా జీవిస్తే, నేను ఎలా మాట్లాడితే, నేను ఎలా ప్రవర్తిస్తే, నేను ఎలా నడుచుకుంటే ప్రభుకు నా నుంచి ఆ సంతోషం కలుగుతుంది, నేను ఏం చేస్తే ప్రభు దుఃఖపడతాడు అని వారు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారంటండి. ప్రభువుకి దుఃఖాన్ని కలిగించే ఇది ఏది కూడా చేయకోకుండా వారు ప్రతిరోజు వారి జీవితాన్ని వారు చెక్ చేసుకునేవారు. ఈ విషయంలో ప్రభువుకి నేను బాధను కలిగించాను, ఈ విషయంలో ఈరోజు నేను నా ప్రవర్తనలో, లేకపోతే నా జీవిత విధానాల్లో, నా ఆలోచనలో, నా నిర్ణయాల్లో ఈరోజు ప్రభువుకి నేను చాలా బాధను కలిగించాను అని వారు ప్రతిదినం చెక్ చేసుకునేవారండి. ఈరోజు మనం అసలు ఒక విషయం మనం ఆలోచిస్తే, అసలు ప్రభు మన జీవితంలో ఏ ఏ విషయాలను బట్టి బాధపడుతున్నాడో కనీసం మనకి ఒక అవగాహన ఉంటుందా? ప్రభువుని సంతోష పెట్టడం పక్కన పెట్టండి, అసలు మన ద్వారా ప్రభు ఎన్ని విషయాల్లో దుఃఖపడుతున్నాడో ఒక అవగాహన ఉంటుందా? ఒక ఆలోచన ఉంటుందా? ఆ ఆలోచన మనకు వస్తే ఏ విషయాల్లో మన ప్రభుని సంతోషపెట్టాలో మనకు అర్థమవుతుందండి. ఏమిచ్చి మనం ప్రభుని సంతోషపరచగలుగుతామండి? ఏమి ఇవ్వగలం చెప్పండి? ఏమిస్తే ప్రభు సంతోషపడతారు? అపోస్తులు ప్రభుని ఎలా సంతోషపరిచారు? వాళ్ళు కానుకలు ఇచ్చారు, దశంభాగాలు ఇచ్చారు. చెప్పండి, ఏమిచ్చి? ఈ లోక సంబంధమైన లేదా ఆర్థిక సంబంధమైన వారు బ్రతుకులనిచ్చి ప్రభుకి సంతోషం కలిగించారు. వారి జీవితాన్ని ఇచ్చేశారండి. వారి కొరకు ప్రాణం పెట్టిన, వారికి నిత్య జీవితాన్ని ఇచ్చిన ప్రభు కొరకు వారి జీవితాన్ని ఇచ్చేశారు వాళ్ళు. ఈరోజు ప్రభువును మనం ఎలా సంతోషపరచగలుగుతామంటే మనము ఆయన వారమైపోవాలి. మన జీవితం మనది కాదు. ఇంకా మనకింకా ఈ లోక సంబంధమైన సంతోషాల కొరకు, ఈ లోక సంబంధమైన ఆనందాల కొరకు ఇంకా మన జీవితాన్ని మనం ఏమాత్రం అర్థం చేసుకోకూడదండి. ప్రభు సంతోషం మన సంతోషం, ప్రభు దుఃఖం మన దుఃఖం, ప్రభు ఆనందం మన ఆనందం. ఈ రీతిగా భక్తి చేయడం మనం మొదలు పెడితే అండి, లోకంలో అనేకులను క్రీస్తు కొరకు సంపాదించగలుగుతాం. ఎక్కడ కూడా వ్యర్థమైన సంతోషాలు, ఆనందాలు మనల్ని తాకవు. ఎందుకని చెక్ చేసుకుంటాం కాబట్టి. ఈ విషయంలో ప్రభుకి నేను మహిమను తీసుకొస్తున్నాను లేదా, ఈ విషయంలో నేను ప్రభువును మహిమపరిచాను లేదా, సంతోషపరిచాను లేదా అని ఎప్పటికప్పుడు మనం ఎలక్ట్గా ఉంటాం కాబట్టి ఎక్కడ కూడా మన ద్వారా ప్రభుకి ఎక్కడ కూడా దుఃఖం రాదు. రాదు కదా, ప్రభుకు మహిమ వస్తుంది, మన ద్వారా అనేకులు దీవించబడతారు. ఈ మాటను కొంచెం ఆలోచించండి. ఎవరిని సంతోషపరచడానికి మనం బ్రతుకుతున్నాం? ఎవరిని సంతోషపరచడానికి? మన కుటుంబాలన, మన స్నేహితులన, మన బంధువులన, మన స్నేహితులన, మొట్టమొదట ప్రభు సంతోషపడాలి మన జీవితంలో. ఎందుకని? ఆయన లేకపోతే మన జీవితం లేదు. ఈరోజు సంతోషం అన్న ఆ పదం లేదు. ఆయన లేకపోతే ఏమైపోదుము మనం, ఏమైపోదుము? అందుకే ప్రభు కొరకు మనం జీవిస్తే, ప్రభు కొరకు నిలబడితే, ప్రభు కొరకు మన జీవితాన్ని మనం అప్పగించుకుంటే మన ద్వారా ప్రభు సంతోషపడతాడు. ఆయన రక్షణ పొందుకుందాం, నిత్యత్వాన్ని పొందుకుందాం, ఆయన కొరకు సిద్ధపడదాం. ఆమేన్.